తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నిరీక్షణ నవల వింటున్నామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అదేమిటి, ఇంట్లోకి రారా? చూడండి, ఎంత డాక్టర్ గారైనా అమ్మచాటు బిడ్డలు మీరు. మనల్ని కాకపోయినా మన వయస్సులను అనుమానిస్తారు. Wish you all the best అనేసి కారు తిప్పాడు. కారు కనిపించకుండా వెళ్ళాక బ్యాగు పట్టుకుని మెల్లగా ఇంట్లోకి వెళ్ళాను. అందరూ గుర్రు పెట్టి హాయిగా నిద్రపోతున్నారు. బిందెడు నీళ్లు తెచ్చి వాళ్ళ ముఖాన దిమ్మరించాలనిపించింది. వచ్చారా చిన్నమ్మ, రేపు వస్తారనుకుంటున్నారు. పుష్ప రుబ్బుతున్న పని మనిషి తొంగి చూసి అన్నది. నాకర్థమైంది. రమాధర్ హాస్యం చేసింది నిజమేనేమో అనిపించింది. పెళ్లివారికి అమ్మ ఆదేశ ప్రకారమే కాఫీ ఇచ్చాను. వాళ్ళకెదురుగా ఉన్న సోఫాలో అక్కయ్య ప్రక్కన కూర్చున్నాను. పెళ్ళికొడుకు అందగాడే అని చెప్పవచ్చు. రేపు వెళ్ళి రమాధర్తో ఈ విషయం చెబితే అతను తన గెస్కు గర్విస్తాడా? శాంతి, వారేమో అడుగుతున్నారు. అక్క మోచేత్తో పొడిచింది నన్ను. ఆ కంగారుగా వరుణి వైపు చూశాను. మీరు రిజైన్ ఇచ్చి రావాల్సి వస్తే రాగలరా? అక్కడ పని దొరికితే తప్పక వస్తాను. ఉద్యోగం చేయాలని అంత పట్టుదల? ఉద్యోగం చేయాలని ఏం లేదు. చిన్న క్లినిక్ పెట్టుకున్నా నా చదువు సార్థకమైందని భావిస్తాను. నిర్భయంగా జవాబిచ్చాను. ఉద్యోగం చేసే స్త్రీ సంసారం పట్ల శ్రద్ధ వహించలేదని నా అభిప్రాయం అన్నాడు. మీతో ఏకీభవించలేను. శ్రద్ధాశక్తులు గల స్త్రీ ఎక్కడైనా తన నైపుణ్యం చూపెడుతుంది. ఒక చిన్న భేదం ఉంటుంది. రెండు పనులు చేయటం వల్ల బాధ్యతలు ఎక్కువయ్యి పురుషుని సహకారం కోరుతుంది అన్నాను కొంచెం ఆవేశంగా. అమ్మ దగ్గటం వల్ల మళ్ళీ తగ్గిపోయాను. ఆ తర్వాత సినిమాలు, సాహిత్యం గూర్చి ఏదో ఊకదంపంతా మాట్లాడాము. ఈసారి అక్కయ్య బావగారు కూడా సంభాషణలో పాల్గొన్నారు. పెళ్లికొడుకుతో వచ్చినతను అతని మేనమామట. అతను పెళ్లికొడుకు తాజా గాలి పీల్చడానికన్నట్టు బయటికి వెళ్లారు. 10 నిమిషాల అనంతరం తిరిగి వచ్చారు. మా అబ్బాయికి మళ్ళీ మళ్ళీ సెలవు దొరకదు, అన్ని విషయాలు మాట్లాడుకుంటే అతను మధ్యలోనే ఆపాడు. తప్పకుండా. మొదట అమ్మాయి నచ్చిందా? బావగారు అడిగారు. నేను అక్కయ్య లోపలికి వచ్చాము. అమ్మాయి నచ్చింది కాబట్టే మిగతా విషయాలకొచ్చాం అన్నాడు మేనమామ. మామయ్య, వారమ్మాయికి మనము అంటూ పెళ్ళికొడుకు నసిగాడు. బావ నవ్వేశాడు. ఆ విషయంలో మీరు ఎలాంటి సందేహమూ వద్దు. మీకు అనుకూలమైన ముహూర్తం. మొదట కట్నం సంగతి తేలనివ్వండి. మా వాడికి ఇష్టం లేదు, కానీ మీ అమ్మాయి ఉద్యోగం దొరక్కపోతే క్లినిక్ పెడతానంటుంది. మావయ్య గారు లౌక్యం ప్రదర్శించారు.
అమ్మా, నేను ఏదో చెప్పాలని పిలిచాను. లేకపోతే ఇంత అమానుషమా? ఆయనంత సంపాదించగలిగి కూడా కట్నంతో పోవటమా? అక్కయ్య నా నోరు మూసింది. నువ్వూరుకో, పెద్దలు వారు మాట్లాడతారు అన్నది. మా అమ్మాయిని ఉత్త చేతులతో ఎలా పంపుతాము? 10,000 నగదు ఇస్తాము. అమ్మాయి దగ్గర నగలున్నాయి బావ చెప్పారు. అబ్బే, మరీ 10,000? మేనమామ చప్పరించేస్తే మాట్లాడక కూర్చున్నాడు ఆ మహానుభావుడు. నాకు చిర్రెత్తుకొచ్చింది. కానీ ఇంట్లో వాళ్ళు నేను నోరు విప్పడం అవమానంగా భావిస్తారు. అది సరే, 10,000 25,000 మీకున్నంత ఇస్తారు. ఈ ఇల్లు మీ మామగారు కట్టిందేనా? బావను అడిగాడు అతను. అవునండి, బావ సమాధానం. మరి ఒక్క కూతురికే రావాలని రాశాడా అతను? ఆ అమ్మాయి సొంత కూతురు కూడా కాదు కదా. ఈసారి అందరూ తెల్లబోయారు. అమ్మే ముందు తేరుకుంది. ఆమె ముఖం సీరియస్గా అయింది. అదంతా అనవసరమండి, మీకెంత కావాలో అడగండి, మాకు చేతనైతే ఇస్తాం అన్నది. మాకు 30,000 40,000 ఇస్తామని వచ్చారు. మేము అమ్మాయి డాక్టర్ కదా అని సరిపెట్టుకుంటాము, 25,000 కావాలి అన్నాడు అతని మేనమామ. ఆలోచించి రాస్తాం అన్నాడు బావా. వాళ్ళు వెళ్ళిపోతూ ఇంటివైపు పదే పదే చూడసాగారు. నాకు ఒళ్ళంతా చీమలు పాకినట్లుంది. 25,000 కాదు బావా, 25 పైసలు అడిగినా అతన్ని నా భర్తగా గౌరవించలేను అన్నాను. అది నిజమే శాంతి. లోకం ఏమంటుంది? స్వార్థపరుడైన బావా వివాహం చేయలేదు అనరా? తప్పు చేసినప్పుడు తప్పక లోకం సంఘం అంటూ చుట్టూ చూసి జడుచుకోవాలి. కానీ మనం న్యాయంగా ఉండి ఎందుకు భయపడాలి? నా మాట పూర్తి కాకపూర్వమే నాకంటే ఓ సంవత్సరం సీనియర్గా ఉన్న డాక్టర్ మాధుర్ కారు దిగి రావటం కనిపించింది. ఏమై ఉంటుందబ్బా అని బయటికి వచ్చాను. హలో శాంతి, నోట్లోని సిగార్ తీసి అన్నాడు. హలో కమిన్ అన్నాను దారి చూపుతూ. మరోసారి వస్తాను, నువ్వు పనిచేసే ఊరతనట రమాధర్ నిన్న సాయంత్రం ఊరు వెడుతూ యాక్సిడెంట్ చేశాడు. అతను ఆగాడు. నా ప్రాణాలు తీసినట్టు అనిపించసాగింది. నోట మాట రాలేదు. Don't worry, చిన్న దెబ్బలే, తలపై గాయం మూలాన తెలివి తప్పాడు. అక్కడ వాళ్ళు నా నర్సింగ్ హోమ్కి తెచ్చారు. ఇంకా వారం రోజులు అతను కదలకూడదు. అతను ఇంటి దగ్గర అంటూ ఒకటే బాధపడుతున్నాడు. నీకు మెసేజ్ కన్వే చేయమన్నాడు. Thank you అన్నాను ఎలాగో. అప్పటికే బావ, అమ్మ, పిల్లలు బయటకు వచ్చారు. ఏమిటేమిటంటూ. నేను పనిచేసే ఊళ్ళో రిటైర్డ్ ఇంజనీర్ ఉన్నారు, వారబ్బాయికి కారు యాక్సిడెంట్ అయిందట అన్నాను. I will make a move. Madhur వెళ్ళిపోయాడు. అంతా కలలో విన్నట్టుగా ఉంది. పాపం పద్మావతమ్మ ఎలా ఉందో. బావా వెళ్ళి ట్యాక్సీ తీసుకురండి, నేను వెళ్ళాలి అన్నాను. ఇప్పుడెలా, మనం చర్చించుకొని వాళ్ళకు జవాబు రాయాలి అన్నది అమ్మ. నాకిష్టం లేదని చెప్పేయండమ్మా అన్నాను గంభీరంగా. నా ముఖం చూసి ఎవరూ మాట్లాడలేదు. వారికి తెలుసు తొందరపడి నేను నిర్ణయం తీసుకోనని. అమ్మా నువ్వెళ్ళు చెల్లితో అన్నది అక్క. నాకు అవసరం వస్తే ఎలాగూ రాక తప్పదు, పిల్లలతో ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను వెడతాను అన్నాను.
నేను బట్టలు మార్చుకునే లోపల బావ ట్యాక్సీ తెచ్చాడు. ఎందుకైనా మంచిదని ట్యాక్సీ నెంబర్ నోట్ చేసుకున్నాడు. అందరికీ చెయ్యి ఊపి పోనిమ్మన్నాను ట్యాక్సీని. మొదట మాధుర్ నర్సింగ్ హోమ్ ముందు ఆగాను. ఆత్రంగా గదిలోకి వెళ్ళాను. అక్కడున్న డ్యూటీ నర్స్ రమాధర్ గదిలోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ మూలుగుతూ పడి ఉన్న అతన్ని చూడగానే నాకు ఊపిరి ఆడనట్లు అనిపించింది. ఒక్కంగలో వెళ్ళి అతని మంచం చివర కూర్చుని కేషీట్ చూశాక నా ప్రాణం కుదుటపడింది. అమ్మా అంటూ కదిలాడు. రాము అంటూ పిలిచాను. నాకు తెలియకుండానే నా కళ్ళు నిండుకున్నాయి. ఆ కళ్ళు విప్పాడు. వచ్చారా? నవ్వటానికి ప్రయత్నించాడు. అంతలోనే బాధగా మూల్గి ఒత్తిగిల్లాడు. ముఖం తిప్పుకొని కళ్ళు తుడుచుకున్నాను. నెమ్మదిగా లేచిన అతని చెయ్యి నా భుజంపై వాలింది. మీరు ఏడుస్తున్నారా? మెల్లగా అడిగాడు. లేదు లేదు అన్నాను. లేచి అతని చెయ్యి తీసి దిండుపై ఉంచాను. మొదట పళ్ళు బ్రష్ చేసుకోవాలి అన్నాడు. వెంటనే పేస్టు బ్రష్ తెప్పించాను. హాట్ వాటర్తో టవల్ బాత్ ఇచ్చాక పాలు తాగి కొంచెం కుదుటపడ్డాడు. మీకు చాలా శ్రమిచ్చాను తెలమీది కట్టు తడుముకుంటూ అన్నాడు. నేను అనాలి ఆ మాట. మా వాళ్ళిచ్చిన టెలిగ్రామ్ వల్ల మిమ్మల్ని శ్రమ పెట్టాను. ఈ అనర్థం జరిగింది అన్నాను. అలా అనుకోకండి, టైం ప్రభావం. ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో అన్నాడు. నేను పెడతాను, మీరేం దిగులు పెట్టుకోకండి. ఈ అనర్థం ఎలా జరిగింది? ఏవో గతించిన విషయాలు తలుచుకుంటూ నెమ్మదిగా నడుపుతున్నాను. లారీ వస్తోంది. దాని ముందు నింపాదిగా వెడుతున్న బండి ఎడ్లు జడుసుకున్నాయి. నిమిషంలో గల్లంతు జరిగిపోయింది. తెలివి వచ్చేసరికి ఆసుపత్రిలో ఉన్నాను అన్నాడు. మీరు ఎక్కువగా మాట్లాడవద్దు, నేను 10 నిమిషాల్లో వస్తాను అని బయటకు వచ్చి యాక్సిడెంట్ స్పాట్కెళ్ళి కారు మాకు తెలిసిన వర్క్షాప్కు పంపించాను. ఆ పని పూర్తి అయ్యేసరికి చీకటి పడింది. మళ్ళీ వెనక్కు వచ్చేసరికి మాధుర్ వచ్చాడు. నేను చూసుకుంటాను మిస్టర్ మాధుర్, రమాధర్ను డిశ్చార్జ్ చేయండి అన్నాను. ఓ ఎస్ అన్నాడు. కొన్ని జాగ్రత్తలు చెప్పి మందులిచ్చాడు. అతని బిల్లు బావ దగ్గర తీసుకోమని బావకు ఉత్తరం రాసిచ్చాను. నర్సు, కాంపౌండర్ కలిసి రమాధర్ను తెచ్చి ట్యాక్సీలో కూర్చోబెట్టారు. మాధుర్ దగ్గర ఓ దిండు అడిగి తీసుకున్నాను. ఎందుకో రమాధర్కు సేవ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క వ్యక్తిని చూసిన వేళా విశేషం అటువంటిది. ఒక ప్రక్కన దిండు పెట్టి రెండో ప్రక్కన నేను కూర్చున్నాను. ట్యాక్సీ కుదుపులకు అతను తూలి నా భుజాల్ని ఆశ్రయించినప్పుడు అలాగే ఎల్లకాలం ఉంటే బావుండును అనిపించింది. మీకు చాలా శ్రమ ఇస్తున్నాను డాక్టర్, నీరసంగా ఉంది అతని గొంతు. ఇలాంటి పనులు శ్రమ అనుకుంటే వృత్తినే వదిలిపెట్టాలి. నేను మీకంటే చిన్నదాన్నిగా పేరుతో పిలవచ్చు అన్నాను శాలువా సరిచేస్తూ. మీ వృత్తి గౌరవప్రదమైంది డాక్టర్, పేరుతో పిలిస్తే అగౌరవమా?
ఆత్మీయులు పిలిస్తే ఆనందం. పోనీ నన్ను స్నేహితురాలుగా భావించండి అన్నాను. రెండు వైపుల నుండి ఆ భావన ఉండాలి. నేను ఇందాకే మీ పేరుతో పిలిచాను అన్నాను వాదనకు దిగినట్లు సవాలు చేస్తూ. అతను నవ్వి కళ్ళు మూసుకున్నాడు. మేము ఇల్లు చేరేసరికి నేను ఊహించినట్టు పరిస్థితి ఘోరంగా లేదు. జగన్నాథం గారు ఆదుర్దా పడుతున్నారు అంతే. టీతోనే భార్యకు గార్డినాల్ ఇచ్చేశాడట. ఏం జరిగిందిరా రాము ఆత్రంగా అడిగారు. ఏం లేదు నాన్న, చిన్న యాక్సిడెంటు నీరసంగానైనా స్పష్టంగా జవాబు చెప్పాడు. నేను తండ్రి కలిసి అతన్ని ఇంట్లోకి నడిపించుకు వెళ్ళాము. డాక్టర్ గారు ఒక్క నిమిషం, అమ్మను చూసి నా గదిలోకి వెడతాను అన్నాడు. అతడు తల్లి మంచం మీద 2 నిమిషాలు కూర్చున్నాడు. ఎందుకో కళ్ళు సజలం కావటం చూశాను. అదేమని అడగబుద్ధి కాలేదు. అటు నుండి అతని గదిలోకి వెళ్ళాము. అతని గది చూడటం అదే మొదటిసారి. నేను ఊహించినట్టు అతనేమి విరక్తుడు కాడు. అందమైన కార్పెట్టు పైన చక్కని మంచం, టేబుల్, ప్రతి వస్తువు ప్రత్యేకమైన శ్రద్ధతో అమర్చినట్టు కనిపిస్తాయి. అతనికి మందు ఇచ్చి దుప్పటి సరిచేసేసరికి పనివాడు అందరికీ భోజనం తెచ్చాడు. ట్రాలీ పైన రాము ఒక్క పుల్కా మాత్రం తీసుకున్నాడు. అతనలా కళ్ళు మూసుకుని దిళ్లకు చేరబడి ఉన్నప్పుడు ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది. భోజనం చేయమ్మా జగన్నాథం గారు హెచ్చరించారు. భోజనం ముగించి అతను తొందర చేస్తే పిలవమని పైకి వెళ్ళిపోయాను. ఆ రాత్రి అలసట వల్ల వెంటనే నిద్రపోయాను. వారం రోజులు ఊపిరి ఆడనట్టు అనిపించింది. ఆసుపత్రి, రమాధర్ సంరక్షణ, కారు బాగై రావటానికి వారం రోజులు పట్టింది. పద్మావతమ్మ పరిస్థితే ఎప్పట్లానే ఉంది. రోజూ గార్డినాల్, మరీ తీవ్రంగా గొడవ చేసిన రోజు మార్ఫియా ఇస్తున్నాను. రమాధర్ దగ్గరకు ప్రభుత్వ అధికారులు అప్పుడప్పుడు వస్తారు. ఎందరికని కారు హార్న్ ఇవ్వవద్దని చెబుతాడు. అలాంటప్పుడు ఆమెతో గొడవ వచ్చేది. అలా జరిగినప్పుడల్లా అంకుల్ ఊరికెళ్ళి ఉంటామని అడిగేవాడు. ఆ మాటకి రమాధర్ ఎంతో బాధపడేవాడు. 2 రోజులు అతను టూర్ వెడితే తల్లిదండ్రుల మాటేమో గాని నాకు మాత్రం సర్వం కోల్పోయినట్టుండేది. నేను స్త్రీగా అతన్ని చూశానేమో, అతను మాత్రం తన పరిధి దాటి ఒక్క అంగుళం బయటికి రాలేదు. ఎలా అతనికి టవల్ బాత్ ఇస్తున్నప్పుడు, పట్టీలు మారుస్తున్నప్పుడు మరువలేని మధురానుభూతి పొందేదాన్ని. అతని కళ్ళల్లోకి చూసేదాన్ని, ఏదైనా భావం కనిపిస్తుందేమోనని. కానీ ఎప్పుడూ ఎలాంటి భావం కనిపించలేదు. నిర్లిప్తంగా గంభీరంగా ఉండేవాడు. అతని చరిత్ర అంతా తెలిసి అతని వైపు నుండి ఏ ప్రస్తావన రాదని తెలుసు. నేను ఏదో ఒకటి ఆలోచించాలి. నాకు తెలియకుండానే నా జీవితం వాళ్లతో ముడిపడింది. ఆ ముడి విప్పటం ఎవరితరం కాదేమో. ఆయనతో నా మనసు విప్పి ఎలా చెప్పేది? ఒకరోజు ఓ చిత్రమైన కేసు వచ్చింది. షుగర్ పేషెంటు అని స్టార్చ్ షుగర్ తీసుకోకూడదని పాలు, గుడ్డు, కూరలు తీసుకుంటున్నాడు. మరో కాంప్లికేషన్ డెవలప్ అయింది. అందుకే దీక్షగా ఆ చాప్టర్ చదువుకున్నా. ఏం అంతుపట్టలేదు. ఎన్నడూ రానిది రమాధర్ పైకి వచ్చాడు. రండి అన్నాను.
మెడికల్ జర్నల్ బల్లపై పడేస్తూ. మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా అన్నాడు కూర్చుంటూ. లేదు అన్నాను. మా స్నేహితుని భార్య గర్భవతి. వాళ్ళు భయపడి హైదరాబాద్ వెడతామంటే ఇక్కడికే తీసుకురమ్మని చెప్పాను. మీకు తెలియకుండా ఈ చిన్న సాహసం చేశాను. కానీ సౌకర్యం ఉందా అని ఆలోచించలేదు అన్నాడు. మరేం పర్వాలేదు, మీరు ఇలాంటి సాహసాలు చేస్తూ ఉండండి, నాకు మంచి పబ్లిసిటీ వస్తుంది. ఓ అదా, అతను అలసటగా తల వెనక్కు వాల్చి నవ్వాడు. అసలు సంగతే మర్చిపోయాను. ఆ రోజు అంత అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ ఎందుకిచ్చారు మీ వాళ్ళు? మీరు ఊహించిందే కరెక్ట్. ఐసీ, త్వరలో విందు భోజనం అన్నమాట. ఏం కాదు, నేను నిరాకరించాను. ఏం, మీకు తగినవారు కారా? మాకంటే అన్నింటిలో ఉన్నతమైన వారే. తల వంచాను. నేను కోరినవారు వేరే ఉన్నారు అన్నాను. ఏమిటేమిటి, మీరు నేను ఊహించినంత అమాయకులు కారన్నమాట. ఆ మాట అతనితో చెప్పారా? అవతలి వారిని నేను అడగలేదు అన్నాను ఇంకా తలదించి. అదేం? అతను ఆశ్చర్యపోయాడేమో, ఊహించి ఉంటాడో. 10 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. శాంతి, మీరంటున్నదేమిటి? నా సంగతి పూర్తిగా తెలుసా? అంతా తెలుసు అన్నాను వ్రేళ్లతో బల్లపై రాస్తూ. తెలిసాక కూడా అతని గొంతు అదోలా మారింది. జీవితంలో ఓ దుర్ఘటన జరిగితే అది మర్చిపోలేమా అని మెల్లగా అడిగాను. మర్చిపోయే అనుబంధమా అది? కానీ మర్చిపోయాను, పూర్తిగా స్త్రీలనే మర్చిపోయాను. అతని ముఖం ఆవేశంతో ఎర్రబడింది. మీ ఒక్కరి స్వార్థం చూసుకున్నారు, మీకోసం పరితపించే తల్లిదండ్రులున్నారన్న సంగతి మర్చిపోవద్దు అన్నాను అతని నుదుటిపై దృష్టి నిలిపి. అప్పుడే అతను తల ఎత్తాడో. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నా కళ్ళల్లో ఏ భావం చదివాడో అతని ముఖం మామూలుగా అయింది. ఓసారి రుమాలుతో తుడుచుకున్నాడో. నాకు తెలుసు శాంతి, మీరు సహృదయులు. నా తల్లిని పేషెంటుగా కాక తల్లిలా చూసుకుంటారని. కానీ స్త్రీగా మీరు కోరే సుఖాలేవి నా నుండి పొందలేరు. అది నా సమస్య. వివాహం తరువాత మీ హృదయ స్పందన జరుగుతుందేమో అన్నాను. అతను చటుక్కున లేచాడు. అందుకు మీ జీవితం పందెంగా పెడతారా? సారీ. అతను మెట్లు దిగి చరచరా వెళ్ళిపోయాడు. ఏం చేయలేని దానిలా అసహాయంగా చూస్తూ ఉండిపోయాను. ఆ రోజు క్రిందకి వెళ్ళినా ఇంట్లోకి వెళ్ళలేదు. అతని స్నేహితుని భార్యకు ఆ రాత్రి నొప్పులు వచ్చాయట, తీసుకువచ్చారు. నైట్ గౌనుతోనే వచ్చి రమాధర్ నన్ను లేపాడు. మౌనంగా వెళ్ళి ఆసుపత్రిలో చేర్చుకున్నాను. వాచ్మన్ను పంపి నర్సును పిలిపించాము. ఇద్దరం కాన్పు చేశాం. తెల్లవారింది. ఇంటి దగ్గర అంతా క్షేమమేనా అండి? నర్సు అడిగింది. ఏం అలా అడుగుతున్నావు?
మీ ముఖం వాడినట్టుంది ఆపింది అర్ధోక్తిలో. నేనింత బేలగా పట్టుపడుతున్నానేమిటి? మగబిడ్డ తీసుకెళ్లి తల్లికి చూపాను. అంత నీరసంలోనూ ఆమె ముఖం గర్వంతో వెలిగినట్టు అనిపించింది. Thanks doctor అన్నది చిరునవ్వుతో. రమాధర్ ఆమె భర్త లోపలికి వచ్చారు. ఒట్టి థ్యాంక్స్తో డాక్టర్ను ప్రసన్నం చేశారు. నాకు మాత్రం బ్రహ్మాండమైన పార్టీ కావాలి రమాధర్ నవ్వుతూ అడిగాడు. అతనేమో అంటున్నాడో వారి మధ్య నేనెందుకన్నట్టు బాబును ఉయ్యాలలో పడుకోబెట్టి యువతలకి వచ్చాను. నర్స్, మీ పిల్లలు ఎదురు చూస్తుంటారు, వెళ్ళండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని ఆమెను పంపి చెప్పులు వేసుకుంటున్నాను. మరో కేసు వచ్చింది. వాళ్ళు మొదట ఇంటికే వెళ్ళి వస్తున్నారట. అది అబార్షన్ కేసు. అది చూసి ఆమెను గదిలో పడుకోబెట్టేసరికి 8 దాటింది. పేషెంట్లు ఒక్కొక్కరే రాసాగారు. ఇంటికి వెళ్ళి మాత్రం ఏముంది? అలాగే పళ్ళు తోముకొని నర్సు వాళ్ళ హోటల్ నుండి కాఫీ తెప్పించుకు తాగి పనిచేస్తున్నాను. జనం పల్చబడ్డారు. ఉదయం వచ్చిన స్త్రీలను ఒకసారి చూచి వచ్చి కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకున్నాను. నర్సు వెడుతున్నానంటే కళ్ళు మూసుకుని తలాడించాను. జీవితంలో మొదటిసారి అనుకున్నది పొందలేకపోయాను. ఆశాభంగం అంటే ఏమిటో అర్థమైంది. రమాధర్ను చూస్తూ అక్కడ ఉండగలనా? అడుగుల శబ్దం వినిపించింది. కమిన్ అన్నాను తల ఎత్తకుండానే. సమయం ఎంతో తెలుసా శాంతి? ఉలిక్కిపడ్డాను. రమాధర్ గుమ్మంలో నిల్చున్నాడు. వాచి చూశాను. 1 గంట దాటింది. రండి, భోజనం చేసి వద్దురుగాని. అతను ముందుకు దారి తీశాడు. అనుసరించక తప్పలేదు. కారులో కూర్చున్నాక అతను నా వంక చూశాడు. మీరు ఇంత పసివారని అనుకోలేదు. చాలా అప్సెట్ అయ్యారు. లేదు అన్నాను బయటకు చూస్తూ. నాన్నగారు, స్నేహితులు ఈరోజు అదే విషయం అడిగారు. నాకు ప్రేమ, వివాహం, అనుబంధం అంటే అంతా బూటకం అనిపిస్తుంది అన్నాడు కారు స్టార్ట్ చేస్తూ. మీరు మీ అనుభవంతో అలా నిర్ణయం తీసుకుంటే ఎవరూ జవాబు చెప్పలేరు అన్నాను. మోసగించి వివాహం చేసుకుంటాను, ఆ తర్వాత భర్తగా అతను ఆపాడు. మీరు ప్రవర్తించలేనంటారు. సరే, ఇది నాకొక్కదానికే కాదు, స్త్రీలకే సవాల్. ఒకరోజు మీ అంతట మీరే ఓడిపోతారు. మీరు ఆవేశంలో ఉన్నారు. ఆలోచించిన మీదట అనే మాటలే. తర్వాత నిరాశపడి సంసారం నరకప్రాయమవుతుందేమో. నా వైపు నుండి అలాంటి అవసరం రాదు. మీ అంతటా మీరు భార్యగా అంగీకరించే వరకు మీ అమ్మగారి డాక్టర్ను, సరేనా? మీరింత త్యాగం ఎందుకు చేస్తున్నారో అర్థం కావటం లేదు అన్నాడు. త్యాగం కాదు, స్వార్థం. చూడండి శాంతి, మీ జీవితం అనవసరంగా మా కోసం పాడు చేసుకోవటం నాకేం నచ్చలేదు. మిమ్మల్ని అభిమానిస్తూ ఇంకో పురుషుడితో కాపురం ఎలా చేస్తాను అన్నాను దృఢంగా. ప్రేమించిన వారికి ఉపయోగపడుతున్నానన్న తృప్తి అయినా మిగలనీయండి. అతను ఏం మాట్లాడలేదు. కారు మామూలుగా ప్రక్క గ్యారేజ్లో పెట్టి ఇంట్లోకి వెళ్ళాము. రామ్మా పనిది చేసిన పదార్థాలు ఏం తింటావు? ఆప్యాయంగా పిలిచింది పద్మావతమ్మ. స్నానం చేసి వస్తానండి అని పైకి వెళ్ళాను. మనసంతా గాల్లో తేలిపోతోంది. రమాధర్ జీవితంలో దెబ్బతిన్నవాడు, కానీ చెడ్డవాడు మాత్రం కాదు. అతను మారగలడన్న నమ్మకం నాకుంది. అతన్ని మారిస్తే భవిష్యత్తు ఏమవుతుందో కానీ మా వివాహం మాత్రం ఘనంగా జరిగింది. అమ్మ గొణిగింది, పిచ్చి అత్తగారితో ఎలా వేగుతావో అంటూ. కానీ రమాధర్ను చూశాక అన్ని విషయాలు మర్చిపోయింది. వాళ్ళు అడగలేదని ఇవ్వమా అంటూ బావ 10,000 రూపాయల విలువ చేసే నగలు కొనిపెట్టాడు. రమాధర్కు విలువైన బహుమతులు ఇచ్చాడు. నీ సెలక్షన్ సూపర్బ్ అంటూ అక్కయ్య మెచ్చుకుంది. ఒక విషయం గమనించాను. అక్కయ్య కూతుర్ని పద్మావతమ్మ గారెంతో అపురూపంగా ఎత్తుకోవటం. ఇంట్లో పిల్లలు తిరుగుతుంటే ఆమె మామూలు మనిషి అవుతుందేమోనన్న ఆశ పొడసూపింది. మేము ఉద్యోగం చేసే ఊర్లోనే జగన్నాథం గారు విందు ఏర్పాటు చేశారు. బంధువులంతా వచ్చి అభినందించారు. అంత వేడుకలో అపశృతిలా అత్తగారికి మార్ఫియా ఇవ్వవలసి వచ్చింది. ఈ గల్లంతుకు లేస్తుందేమో శాంతి, పైన పడుకోబెట్టేదా? రమాధర్ అడిగాడు. మంచిదే అన్నాను. అతను పసిపిల్లని ఎత్తినట్టు తల్లిని ఎత్తుకుపోతుంటే నేను ఏదో ఊహిస్తూ ఉండిపోయాను. అబ్బా, ఏం గర్వంగా తమ్ముణ్ణి గూర్చి చెప్పారు. అంతటి మగవాడు ఇంతిని చూస్తూనే మధ్యలోనే ఆపి పకపకా నవ్వింది రెండో బావ సుధాకర్ భార్య. ఉండమ్మా, వాళ్ళ తమ్ముడు తెలివైనవాడే. ఆ డాక్టరమ్మను బోల్తా కొట్టించి అమ్మకు పర్మనెంటు డాక్టర్గా కుదిర్చినాడు పెద్దబావ ప్రభాకర్ భార్య అంటోంది. బావలిద్దరూ భార్యల కామెంట్లకు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. ఈ సంబంధం పెళ్లిగానంతవరకే. కావాలంటే బెట్, నెల తిరక్కముందే అత్తగారిని ఆసుపత్రికో ఊరికో పంపుతుంది చూడండి. చిన్న తోడికోడలి ఊహ. అందుకు సందేహం ఏం లేదు. డాక్టర్ చెప్పింది వేదవాక్యం అవుతుంది. ప్రభాకర్ బావ ఆమె ఊహను బలపరిచాడు. నాకు నవ్వు జాలి కలిగాయి. ఒకవైపు అత్తగారి పరిస్థితి అలా ఉంటే వీరి ఊహాగానాలు ఇలా సాగుతున్నాయి. విందు ముగిశాక అక్కయ్య బట్టలు మార్చుకోమన్నది. ఎందుకో అర్థమైంది, వీళ్ళందరి ముందు నా వివాహం హాస్యం కాకూడదు. అందుకే వాళ్ళు చెప్పినట్టే తయారయ్యి పాలు పలహారంతో రమాధర్ గదిలోకి వెళ్ళి గడియ వేశాను. అతను ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టున్నాడు. కిటికీ దగ్గర నిల్చున్నాడు. గదంతా సిగరెట్టు వాసన గుప్పుమంది. అలికిడి విని అతను ఇటు తిరిగాడు. చేతిలోని సిగరెట్టు పారేసి పేలవంగా నవ్వాడు. స్మోక్ చేస్తారా అన్నాను ముఖం చిట్లించి. అప్పుడప్పుడు, మనసు బాగుండనప్పుడు అన్నాడు. నన్ను క్షమించండి, మీ మనసు కష్టపెట్టినట్లున్నాను అని పాలు పలహారము బల్ల మీదుంచాను.
ఇలా మీ గదిలో ప్రవేశించి ఇబ్బంది పెట్టాలని నా అభిమతం కాదు. కానీ అందరూ మన గూర్చి గుసగుసలాడటం ఇష్టం లేదు. మీకెలాంటి ఇబ్బంది కలగదు అన్నాను. అతను నా వంక చూశారు. తర్వాత దగ్గరగా వచ్చాడు. శాంతి, నా పరిస్థితి అంతా వివరించాను. ఎందుకో మనసు సంసారం వైపు మొగ్గటమే లేదు. అతని ముఖం మలినంగా తయారైంది. మీరేం దిగులు పడవద్దు. మీ మనస్సు వికసించి సంసార సుఖాలకు సుముఖంగా తయారయ్యే వరకు నిరీక్షించగలను అన్నాను దృఢంగా. అతను నిట్టూర్చాడు. నిన్నేం సంబోధించాలో తెలియటం లేదు. దగ్గరగా వచ్చి నా చేతిని తన రెండు చేతులలో బంధించాడు. కాసేపు ఆయనకెలా ఉందో కానీ నాకు మాత్రం చెప్పిన ఆ అనుభూతి అర్థం కానిది. మరికొంతసేపు అలాగే ఉంటే అతని చేతులలో ఒరిగిపోతానని భయం కలిగింది. మృదువుగా విడిపించుకుని అతని పక్క దులిపాను. దిండు దుప్పటి తీసుకుని సోఫా దగ్గరకు వచ్చాను. శాంతి, నువ్వే మంచంలో పడుకో, నేనిలా సోఫా చాలు అన్నారు. మరేం తర్కించలేదు. లైటు ఆర్పి ఆప్యాయంగా పడకంతా తడిమాను. అది రాముది అనుకుంటే హృదయం గిలిగింతలు పెట్టినట్టు అనిపించింది. అలా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు. మర్నాడు ఉదయం లేచేసరికి 6 దాటింది. రాము చాలా రాత్రి వరకు నిద్రపోలేదని యాస్ట్రేలోని సిగరెట్టు పీకలు తెలిపాయి. సోఫా దగ్గర బల్లపై డైరీ గాలికి రెపరెపలాడుతోంది. మూసి పేపర్ వెయిట్ పెడదామనుకున్నాను. రాత్రి రాసిన దాంట్లో నా పేరు కనిపించింది. పవిత్రమైన మంచి భావంతో నా జీవితంలో ప్రవేశించిన శాంతికి అపవిత్రమైన నేను పనికిరాను. అందుకే ఆమెను తాకలేకపోయాను. శోభతో గడిపిన జీవితం అప్పుడో మధుర స్వప్నం. ఇప్పుడు తలుచుకుంటే అసహ్యం వేస్తుంది. శాంతి మనసు బాధపడుతుందేమో. ఆపేశారు. ఆయన నన్ను గురించి ఆలోచిస్తున్నాడంటే చాలా ఆనందంగా ఉంది. నెమ్మదిగా బయటకు వచ్చాను. వారం రోజులు సెలవు పెట్టాను. ప్రమాదమైన కేసులుంటే తెలియజేయమని చెప్పాను. అత్తయ్య మేడ దిగి వచ్చింది. ఆమెను చూస్తుంటే ఓ జానపద సినిమా గుర్తుకు వచ్చింది. రాత్రంతా పురుషుడు, దినమంతా స్త్రీగా ఉండే వ్యక్తి కథ. ఏ జన్మ పాపమో ఆమె మామూలుగా పనిచేస్తుంది. స్నానం చేసి రాగానే కాఫీ ఇచ్చింది. ఒక్కొక్కరే లేచారు. కాఫీలు హాస్యాలతో ముగిశాయి. అందరూ తయారవుతున్నారు వెళ్ళటానికి. నేను నెమ్మదిగా గదిలోకి వెళ్ళాను. అప్పుడే లేచాడు రమాధర్. చిన్నగా నవ్వాను. బ్రష్ చేసుకుని టీ తాగుతారా? పోనీ టీ తెచ్చేదా అన్నాను. ఎదురుగా డాక్టర్ నుంచుకుని పాచినోటితో టీ తాగడమా? హాస్యంగా నవ్వాడు. మిమ్మల్ని మాట అడగాలి. ఆలస్యం దేనికి? ఒళ్ళు విరుచుకుని లేచాడు. మీ మామూలు జీవితానికి నేను ఏ విధంగానూ అడ్డురాను. దయచేసి ఆలోచన మానండి. ఆ పొగ తాగుడు మానండి అన్నాను. అలాగే అని ఏమో చెప్పబోయాడో. మళ్ళీ బాత్రూం వైపు వెళ్ళిపోయారో. నేను అలాగే నిల్చున్నాను. శాంతి, మమ్మల్ని సాగనంపి శ్రీవారి సేవలోనే ఉండమ్మా, ఒక్కసారి బయటికి రా బావ పిలిచారు. బయటికి వచ్చాను.
మీ సంగతి ఎవరికీ తెలియదని మా చెల్లెల్ని ఆడిస్తున్నారు. ఇప్పటికీ కాఫీ ఇంకొకరు ఇవ్వకూడదు కదా అని అక్క ముసిముసిగా నవ్వింది. బలవంతంగా ముఖంపైకి చిరునవ్వు తెచ్చుకున్నాను. అత్తయ్య అందించిన బట్టలు అందరికీ పెట్టాను. కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.